దానియల గ్రంథము ఐదవ అధ్యాయము రాజగు బెల్షెసరు తన అధిపతులలో వెయ్యి మందికి గొప్ప విందు చేయించి ఆ వెయ్యి మందితో కలిసికొని ద్రాక్షారసము త్రాగుచుండెను బెల్షెసరు ద్రాక్షారసము త్రాగుచుండగా తానును తన అధిపతులను తన రాణులను తన ఉపపత్నులను వాటిలో ద్రాక్షారసము పోసి త్రాగునట్లు తన తండ్రియగు నిబరుషలేములోని ఆలయములో నుండి తెచ్చిన వెండి బంగారు పాత్రలను తెమ్మని ఆజ్ఞయించెను అందుకు వారు ఇరుషలేములోని దేవుని నివాసమగు ఆలయములో నుండి తీసుకున్న సువర్ణోపకరణములను తెచ్చించగా రాజును అతని అధిపతులను అతని రాణులను అతని ఉపపత్నులను వాటిలో ద్రాక్షారసము పోసి తాగిరి వారు బంగారు వెండి ఇత్తడి ఇనుము కర్ర రాయి అనువాటితో చేసిన దేవతలను స్తు ద్రాక్షారసము త్రాగుచుండగా ఆ గడియలోనే మానవ హస్తపు వేళ్లు కనబడి దీపము దగ్గర రాజు యొక్క నగరు గోడ పూత మీద ఏదో ఒక వ్రాత వ్రాయిచున్నట్టుండెను రాజు ఆ హస్తము వ్రాయిట చూడగా అతని ముఖము వికారమాయను అతడు మనస్సునందు కలవరపడగా అతని నడుము కీళ్లు వదలై అతని మోకాళ్లు గడగడా వణుకుచూ కొట్టుకొనుచుండెను రాజు గారడీ విద్య గలవారిని కల్దీయులను జ్యోతిష్యులను పిలువనంపుడని ఆతురముగా ఆజ్ఞ ఇచ్చి బబులోనులోని జ్ఞానులు రాగానే ఇట్లనెను ఈ వ్రాతను చదివి దీని భావమును నాకు తెలియజెప్పు వాడెవడో వాడు ఓదారంగు వస్త్రము కట్టుకొని తన మెడను సువర్ణమయమైన కంఠభూషణము ధరింపబడిన వాడై రాజ్యములో మూడవ అధిపతిగా ఏలును రాజు నియమించిన జ్ఞానులందరూ అతని సముఖమునకు వచ్చిరిగాని ఆ వ్రాత చదువుట అయినను దాని భావము తెలియజెప్పుట అయినను వారి వల్ల కాకపోయెను అందుకు రాజుకు బెల్సెస్తరు మిగుల భయాక్రాంతుడై తన ఎధిపతులు విస్మయముందున్నట్లుగా ముఖ వికారము గలవాడాయను రాజునకును అతని అధిపతులకును జరిగిన సంగతి రాణి తెలుసుకుని గృహమునకు వచ్చి ఇట్లనెను రాజు చిరకాలము జీవించునుగాక నీ తలంపులు నిన్ను కలవరపరచనీయకుము నీ మనస్సు నిబ్బరముగా ఉండనిమ్ము నీ రాజ్యములో ఒక మనుషుడున్నాడు అతడు పరిశుద్ధ దేవతల ఆత్మ గలవాడు నీ తండ్రి కాలములో అతడు దైవ జ్ఞానము వంటి జ్ఞానమును బుద్ధియూ తెలివియూ గలవాడై నీ తండ్రి కనుగొనెను గనుక నీ తండ్రి అయిన రాజకు నెబద్దజరు శకునగాండ్రకును గారడీ విద్య గల వారికి జ్యోతిష్యులకును పై అధిపతిగా అతన్ని నియమించెను ఈ దానియాలు శ్రేష్ఠమైన బుద్ది గలవాడై కలలు తెలియజేయుటకును మర్మములు బయలుపరచుటకును కఠినమైన ప్రశ్నలకు ఉత్తరమిచ్చుటకును జ్ఞానమును గలవాడుగా కనబడెను గనుక ఆ రాజు అతనికి బెల్తషాజరు అను పేరు పెట్టెను ఈ దానియలును పిలువనంపుము అతడు దీని భావము నీకు తెలియజెప్పును అప్పుడు వారు దానియలను పిలువనంపిరి అతడు రాగా రాజు ఇట్లనెను రాజగు నా తండ్రి యూదయలో నుండి ఇక్కడికి తీసుకుని వచ్చిన చెర సంబంధమగు యూదులలో నుండు నీవే కదా దేవతల ఆత్మయు వివేకమును బుద్ధియు విశేష జ్ఞానమును నీ అందున్నవని నిన్ను గూర్చి వింటిని ఈ వ్రాత చదివి దాని భావము తెలియజెప్పవలనని జ్ఞానులను గారడీ విద్య గలవారిని పిలిపించితని గాని వారు ఈ సంగతి యొక్క భావమును తెలుపలేకపోయిరి అంతర్భావములను బయలుపరచుటకును కఠినమైన ప్రశ్నలకు ఉత్తరమిచ్చుటకును నీవు సమర్థుడవని నిన్ను గూర్చి వినియున్నాను గనుక ఈ వ్రాతను చదువుటకును దాని భావమును తెలియజేపుటకును నీకు శక్యమైన ఎడల నీవు ఓదారాంగు వస్త్రము కట్టుకుని మెడను సువర్ణ భూషణము ధరించుకుని రాజ్యములో మూడవ అధిపతిగా ఏలుదువు అందుకు దాని ఏలు నీ దానములు నీ ద్ద నుంచుకొనుము నీ బహుమానములు మరి ఎవనికైనా నిమ్ము అయితే నేను ఈ వ్రాతను చదివి దాని భావమును రాజునకు తెలియజెప్పెదను రాజా చిత్తగించుము మహోన్నతుడకు దేవుడు మహద్దశను రాజ్యమును ప్రభావమును ఘనతను నీ తండ్రియకు నిపుది నిజునకు ఇచ్చెను దేవుడు అతనికి మహద్దశ ఇచ్చినందున తానెవరిని చంపగోరెనో వారిని చంపెను ఎవరిని రక్షింపగోరెనో వారిని రక్షించెను ఎవరిని హెచ్చింపగోరెనో వారిని హెచ్చించెను ఎవరిని పడవేయగోరెనో వారిని పడవేసెను కాబట్టి సకల రాష్ట్రములను జనులను ఆయా భాషలు మాట్లాడు అతనికి భయపడుచు అతని ఎదుట వణుకుచూ నుండిరి అయితే అతడు మనస్సును అతిశయించి బలాత్కారము చేయుటకు అతని హృదయమును కఠినము చేసుకొనగా దేవుడు అతని ప్రభుత్వమును అతని యుద్ద నుండి తీసివేసి అతని ఘనతను పోగొట్టెను అప్పుడతడు మానవుల యొద్ద నుండి తరమబడి పశువుల వంటి మనస్సు గలవాడాయను దేవుడు మానవుల రాజ్యములలో ఏలుచు ఎవరిని స్థాపింపగోరునో వారిని స్థాపించునని అతడు తెలుసుకుని వరకు అతడు అడవి గాడిదల మధ్య నివసించుచు పశువుల వలె గడ్డి మేయుచు ఆకాశపు మంచు చేత తడిసిన శరీరము గలవాడాయను వెల్షెస్వరు అతని కుమారుడవగు నీవు ఈ సంగతి ఎంతయు ఎరిగిండియో నీ మనస్సును అణుచుకొనక పరలోకమందున్న ప్రభువు మీద నిన్ను నీవే హెచ్చించుకొంటివి ఎట్లనగా నీవును నీ అధిపతులను నీ రాణులను నీ ఉపపత్నులను దేవుని ఆలయ సంబంధమగు ఉపకరణములలో ద్రాక్షారసము పోసి త్రాగవలెనని వాటిని తెచ్చియించుకుని వాటితో త్రాగుచు చూడనైనను విననైనను గ్రహింపనైనను చేతకాని వెండి బంగారు ఇత్తడి ఇనుము కర్ర రాయి అను వాటితో చేయబడిన దేవతలను స్తుతించితిరి గాని నీ ప్రాణమును నీ సకల మార్గములను ఏ దేవుని వశమన ఉన్నవో ఆయనను నీవు గనపరచలేదు కావున ఆయన నుండి ఈ ఎరచేయి వచ్చి ఈ వ్రాతను వ్రాసెను వ్రాసిన శాసనమేదనగా మెనే మెనే టేకేల్ ఉపార్సీన్ ఈ వాక్యభావమేమనగా మినే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయములో లెక్కచూచి దాని ముగించెను టెకేల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తోచగా నీవు తక్కువగా కనబడితివి ఫెరెస్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకు పారసీకులకును ఇయ్యబడును బల్సెస్సు ఆజ్ఞ ఇయ్యగా వారు దానియులను ఓదారంగు వస్త్రము తొడిగించి అతని మెడను బంగారపు హారము వేసి ప్రభుత్వము చేయుటలోనతడు మూడవ అధికారి అని చాటించిరి ఆ రాత్రి ఎందే కల్దీయుల రాజగు బెల్షస్సు హతుడాయను మాదీడగు దర్యావేషు అరవది రెండు సంవత్సరముల వాడై సింహాసనము నెక్కెను